لکشمن جانکی جب لکشمن جانکی i'm gonna again मधु बजे 私。<music> Oh, ఆహా ఇది కదా ఆనందం అంటే ఇలా ఉండాలి ఆనందం అంటే పెద్ద లేదు చిన్న లేదు భగవంతుడి ముందు అందరూ సమానమే కాళ్ళ నొప్పులు ఉన్నాయి నడుము ఉంది ఏమీ లేదు అసలు ఎవరికేం గుర్తుండదు టైంలో భగవన్ నామం అంతా అంత గొప్పది అంత బాగా చేశారని అందరూ చాలా బాగుంది ఇప్పుడు స్వామి యొక్క మంగళాశాసనం చేసుకొని మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నారు భగవా ఎలాగైతే ఇప్పుడు ఆనందంతో తాండవం చేశారో మరి అలాగే ఎవరి స్థానంలో వాళ్ళు అలాగే సక్రమంగా కూర్చోండి మనం బాగా అలసిపోయారు స్వామి మనందరినీ కూడా ఎవరి స్థానంలో వారిని కూర్చోమని చెప్తున్నారు ఒక్క క్షణం అందరం కూడా అలా ఉండి స్వామి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ఇప్పటి మనం ఏం చూసాం కళ్యాణ మహోత్సవంలో రామచంద్ర స్వామి ఒకవైపు అమ్మవారు ఒకవైపు ఇప్పుడు చూసే భాగ్యం ఏంటంటే ఇద్దరు కలిసి ఇప్పుడు మనం చూడబోతున్నాం అమ్మ ఎక్కడో దూరంగా ఉంది స్వామి ఎక్కడో దూరంగా ఉన్నాడు ఇప్పుడు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు వారిద్దరినీ కూడా అందరం కూడా సేవించుకోబోతున్నాము అందరూ కూడా ఎవరి స్థానంలో వారు సుఖాస్తిలోలే కూర్చోండి مہدھی شریمین سرکس رجا رندھی منگم آسانگریشکی دوریا رجھی رامبدا منگم داچل نوای بدرا پہ آمنے جانکی منگم منگا شا سراچار پورگم پوچارے سکتا منگل گوا دمہ لکش پرچویا داشرد سیتا ولفا آجے واج پن مچویادا ہتا شاید پرچویاد తత్పురుషాయ పురుషాయ విగ్మహే సువర్ణవక్షాయ ధీమహే తన్న గరుడ సుదర్శనాయ విగ్మహే యమహ ధీమహే తన్న చక్ర ప్రదోదయద దేవస్య అంతాంత భోగోస్తు దేవ్యా అనంతానంద భోగో అస్తు అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి ఇప్పటివరకు కళ్యాణ మహోత్సవం అంత జరిగింది కేవలం కళ్యాణ మహోత్సవమే కాదు ఈ మూడు రోజులుగా మనందరం ఇక్కడ ఉన్నాం ఎవరైనా తప్పులు చేశామండి ఈ కార్యక్రమంలో చేశామా లేదా ఖచ్చితంగా చేశాం ఒప్పుల కంటే తప్పులే ఎక్కువ కనుక స్వామి దయామయుడు దయానిధి ఆయనకు పేరు ఆయన మనం ఎలాగో కాపాడుతాడు కానీ ఒక్కసారి స్వామి దగ్గర క్షమాప్రార్థనని చెప్పుకుందాం అలాగే మనం చేసేటువంటి ఈ కార్యక్రమంలో మనందరినీ ఇక్కడ ఒక కుట చేసి స్వామి గారు ఈ కార్యక్రమాన్ని జరిపారు అంటే వారి కోసం కాదు అలాగే మనందరి కోసమా కేవలం మనందరి కోసమే కాదు ఎవరి కోసం మొత్తం విశ్వం మొత్తం బాగుండాలి ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళంతా బాగుండాలి ఈ లోకమే కాదు అన్ని లోకాల్లో అందరూ బాగుండాలి స్వామికి ఇక్కడ కళ్యాణం చేస్తే మన ప్రాంతమే కాదండి అంతా బాగుంటుంది అలాంటి ప్రార్థన కూడా స్వామి దగ్గర సేవ మనం సమర్పించుకుందాం మనందరము కోరికలు కోరొచ్చా అండి కోరిక మంచిదా చెడ్డదా ఏంటి స్వామివారి కరెక్ట్గా చెప్పారు భౌతిక కోరికలు చెడ్డవి అదే ఇప్పుడు మనందరం స్వామిని ఒక కోరిక కోరుదాం కోరొచ్చా లేదా ఖచ్చితంగా కోరచ్చు ఏమని కోరాలి అందరూ బాగుండాలి అందులో అన్ని పంటలు కూడా బాగా పండాలి సకాలంలో వర్షాలు కురవాలి ఇప్పుడు మనం ఉత్తరాయణంలోకి ఎంటర్ అయ్యామండి మొన్నటి వరకు దక్షిణాయనము మొన్న మూడు రోజుల కిందట ఉత్తరాయణము ప్రారంభం అవ్వగానే మనకి ఈ కార్యక్రమాన్ని స్వామి సంకల్పించారు ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే ఈ కార్యక్రమాన్ని ఉత్తరాయణం అనగానే సూర్యుడు తన యొక్క ప్రకాశాన్ని ప్రకాశింపజేయడం ప్రారంభిస్తాడట ఎలాగైతే ఆయన తన యొక్క ప్రకాశాన్ని ప్రారంభిస్తాడో మనందరము కూడా ఈ ధర్మాన్ని ఇంకా ముందుకి ఇంకా పెంచుకోవాలి అనే దానితోటే స్వామి ఈ సమయంలో కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించారు ఎక్కడో చేసుకోవచ్చు హైదరాబాద్లో చేసుకోవచ్చు ఇంకో చోటు చేసుకోవచ్చు ఇంకోటి చేసుకోవచ్చు ఇక్కడే ఎందుకు చేసుకోవాలి నిన్న విన్నాం ఈ క్షేత్రం యొక్క మాహాత్మ్యం ఈ క్షేత్రంలో కనుక చేస్తే సీతారామ లక్ష్మణులు ఈ క్షేత్రంలో ఉండి గోదావరి స్నానం చేశారు అని మనం విన్నాం కదా నిన్న ఆ గోదావరి తటిలో మహర్షి తపస్సు చేసినటువంటి ఈ స్థలంలో రామచంద్రుడు నారాయణుడుగా ఇక్కడికి వేయించేసి ఉన్నాడు ఈ ప్రదేశంలో కనుక చేసుకుంటే ఖచ్చితంగా అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్ని మనం పొందుతాము అనే ఉద్దేశంతో స్వామి ఇక్కడ నిర్వహించారు